S8 news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మున్సిపాలిటీ శివలింగాపురం గ్రామంలో భారత్ విద్యానికేతన్ ఇంగ్లీష్ మీడియం స్కూలు 28వ వార్షికోత్సవ వేడుక కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. భారత విద్యానికేతన్ యాజమాన్యం ఎమ్మెల్యేకి ఘనంగా స్వాగతం పలికి శాల్వతో సన్మానించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. స్కూల్ విద్యార్థులకు బహుమతులు అందించారు. విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. విద్యార్థుల జీవితంలో ఉన్నత స్థానాల్లో ఉండాలంటే విద్య వల్లనే సాధ్యమన్నారు. విద్యార్థులు కష్టపడి కాదు, ఇష్టపడి చదవాలన్నారు. రాబోయే రోజుల్లో విద్యార్థులు ఉన్నత స్థాయికి ఎదగాలని కోరారు. ఈ సందర్భంగా వార్షికోత్సవ వేడుకలు జరుపుకుంటున్న భారత్ విద్యానికేతన్ యాజమాన్యానికి, విద్యార్థులకు వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ పాఠశాలకు సంబంధించి చుట్టుపక్కల గ్రామాల విషయంలో కూడా ఇంకా చాలా ఉన్నాయి, మాట్లాడకూడదు. ఇవాళ రేపు పార్లమెంటు ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఎక్కువ మాట్లాడాలన్నా మాట్లాడట్లే, కట్ చేసి మాట్లాడుతా ఉన్నా. కాబట్టి అందరూ నా కుటుంబ సభ్యులే, మళ్ళీ కలుద్దాం.